హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఏంటంటే మా పెద్ద బాబు birthday అయితే ఈరోజు, అందుకని చెప్పేసి మా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు చూడండి. వాళ్ళ వీళ్ళ క్లాస్మేట్స్ వీళ్ళందరూ, మా బాబు అయితే fifth class fifth class classmates వీళ్ళందరూ. ఈరోజు మా ఇంట్లో చిన్న కేక్ కటింగ్ ఉందని చెప్పేసి ఫ్రెండ్స్ని అయితే పిలిచాడు. ఇంకైతే celebrations అయితే చేస్తున్నాం. అలాగే మీ అందరూ కామెంట్స్ రూపంలో మా బాబుని అయితే బ్లెస్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. దూరంగా ఉండమా.
వస్తుంది. అదిగో.
మహిదర్ మహిదర్ సాయి
Happy birthday,
cut చేయి. నువ్వు కూడా పెట్టు.
Happy birthday to
ఆగు డాడీ, డాడీ ఆగండి ఒక్క నిమిషం,
తర్వాత
ఒక్క నిమిషం ఆగు. తమ్ముడికి పెట్టినానా? చెల్లికి చెయ్యి అంతా రాసేసుకుంటున్నాడు. నేను కట్ చేస్తాను, ఆగు, తప్పుకో నువ్వు ఆగు నాన్న,
కట్ చేస్తామా?
నేను పెడతా ముందు. గాడ్ బ్లెస్ you. బాగా చదువుకో, కోతేశాలు ఆపేయి.
సైకిల్ అక్కడ మానేయాలండి ముందు.
ఎందుకు ఇట్లాగా
అదే సగం తిని.
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకో. మీ ఫ్రెండ్స్ ఉండు, వద్దులే ఆగు, మీ ఫ్రెండ్స్ ఉండు. చిన్నాడా అక్కడికి వెళ్ళి క్లాత్ ఉందా? బాగా చదువుకోవాలి నాన్న అందరూ. ఏంటి ఆగమా తల్లి, ఇదిగో ఇవ్వు. సరిగ్గా అసలు పట్టుకోవడం ఏంటి నాకేం అర్థం కావట్లా.
అది
ఇవ్వు, ఇలా ఇలా తీలేవా? ఇదిగో ఇప్పుడు ఇలా కట్ చేశానా నీట్గా, ఇలా తీలేవా? ఇవ్వు, ఇట్రా ఇటు రండి నాన్న ఒక్కొక్కరు. ఇంకొకరు రండి. ఇవ్వు, ఇంకొకరికి ఇవ్వు.
ఇంకొకరికి ఇవ్వు, ఇంకొకరికి ఇవ్వు. అదిగో అదిగో ఇటున్నాడు నాన్న. దా నాన్న.
అరే సగం కిందే పారిపోతున్నారు
ఇంకొకరికి ఇవ్వు. ఇటు ఇటు రండి నాన్న, ఇటు నించోండి, ఇటు నించో. నువ్వు కూడా ఇటు నించో అన్నయ్య పక్కన. నాన్న ఎవరికి జ్వరాలు ఏం లేవుగా?
ఆహా
ఎగ్లెస్లే. మా వాడికి జ్వరం ఉందని.
ఉంది
ఎవరికి? ఏ ఆహా జ్వరం ఉందని ఇది ఎగ్లెస్ కేకు, ఎగ్ లేదు. ఇంకో చెల్లికి ఇవ్వు.
ఫేవరెట్ కదా.
నాయనమ్మ వాళ్ళకి తాతయ్యకను బాక్స్లో పెట్టుకొని వెళ్ళి ఇచ్చేసేద్దు కానీ. ఇంకో ఇగో ముందు నువ్వు ఇత్తిను.
ఇప్పుడా మరి నాకు ఇది
ఓకే తల్లి, పక్కకు రా. ఇంకో డాడీకి ఇవ్వు ఈ పీసు. నాయనమ్మకి తాతయ్యకి బాబాయ్కి ఆ పీస్ ఇచ్చేసేయా. ఇంకో ఇది డాడీకి ఇచ్చే. బాగుందా నాన్న కేకు? చాలా
ఇది
పైకి లేచింది తల్లి.
మా ఇది ఇదంతా ఇచ్చే.
ఇస్తా నాకు ఒక నిమిషం. ఇట్రా. అయిపోయిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య ఏదో చిన్న celebration అయితే చేసుకున్నాడు మా వాడైతే. చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంతేనండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వన్స్ అగైన్ మా వాడికైతే హ్యాపీ birthday చెప్పండి. బాయ్.
Please subscribe the channel Mounika Crazy Talks.
A ఆపు.